స్థితిలో, ఇంత ఉచ్చ స్థితిలో ఉండగా మన దౌర్భాగ్యం ఏంటంటే మన కెమెరామెన్ యూనియన్ ఉంది కదండి, కెమెరామెన్స్ చాలామంది ఉన్నారండి. నేను విఎస్ఆర్ స్వామి గారితో పనిచేసా, రాజు గారితో పనిచేసా, చోటాకే నాయుడు గారితో పనిచేసా, శ్యామ్తో పనిచేసా, విజయ్ కుమార్తో పనిచేసా. చాలామంది చాలా చాలా సీనియర్స్ ఉన్నారండి. ఇక్కడ రసూల్ గారు ఉన్నారు, ఇంకా చాలామంది విందా గారు ఉన్నారు. ఇట్లా మన పేర్లు కొన్ని పేర్లు మర్చిపోతా ఉన్నాం. చాలామంది వారు పనిచేస్తూ ఉన్నారండి. మరి ఎస్ గోపాల్ రెడ్డి గారు ఎంత సీనియర్ అండి, ఆయన ఎన్ని మంచి సినిమాలు తీశారు, ప్రొడ్యూసర్, కెమెరామెన్. సో ఇక్కడ వాళ్ళకి మనం పని ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే అక్కడైనా సక్సెస్ అయిన సినిమాల నుంచి వారిని ఎన్నుకుని తీసుకొచ్చుకుంటున్నారండి. టాలెంట్ని, ఇక్కడున్న టాలెంట్ని వదులుకుంటున్నారు. ఇది చాలా బాధాకరంగా ఉందండి. దాదాపు మనం సెకండ్ థర్డ్ పరిస్థితికి తీసుకొచ్చేసారు సార్. మీరు దర్శకులు మెయిన్గా దీనికి అంతటికీ పెద్ద దర్శకులు సపోర్ట్ చేసి కనీసం వాళ్ళకి పని ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా చాలాసార్లు చెప్పడం జరిగిందండి. రీసెంట్గా మన అసోసియేషన్ నుంచి వచ్చి కలిసినప్పుడు కూడా నేను కూడా వచ్చి కలుస్తానని చెప్పానండి. ఇదంతా కూడా తెలియజేయండి సార్, మనం అప్లై చేసుకోవాలి. మనం వెనకబడి ఉన్నామంటే దానికి కారణం మనం ముందడుగు వేయాలండి. ముందడుగు వేయాలంటే మన దర్శకులను కలవాలి. ఆయా హీరో గారు ఎవరైతే ఉంటారో వారిని రిక్వెస్ట్ చేసుకుని మరి ఈరోజు జరుగుతున్న ఈ పెద్ద సినిమాలు, పాన్ ఇండియా సినిమాలు కూడా మన తెలుగువారిని తీసుకోవాలని, తెలుగువారికి పని కల్పించాలని, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మనందరం కలిసి పనిచేసుకోవాలని, వారు కూడా రావాలి, బయట నుంచి కూడా వచ్చి పనిచేయాలి, మనము బయటికి వెళ్ళి పనిచేయాలండి, అది కరెక్టే. కానీ మన వారికి ముఖ్యంగా సినిమాటోగ్రాఫర్లకు పని కల్పించాలని ఈ వివరణ ఇస్తున్నానండి. Thank you.